అంత డబ్బు పోయిందా పోయిందానా నీ ప్రశ్నతో నన్ను చంపకే లక్ష్మి లక్ష్మి దొరికింది బాబు దొరికిందా ఏది పది పైసలు లక్ష్మి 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 పది పైసలు కోసం మంచులెక్కి పోవాలన్నా పది పైసలు అంటే ఏమిటనుకున్నావే పది నెత్తురు చొక్కలు లక్ష్మి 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 అమ్మా లక్ష్మి జీవితంలో మొట్టమొదటిసారిగా నేను జ్వర విడుచుకున్నాను తల్లి అందుకే జ్వరం వచ్చేసింది ఇంకా స్థాయి అయితే చచ్చిపోయేవాడిని నువ్వు దొరికావు నేను బతికాను ఆ ముప్పై రూపాయలు ఇప్పించండి ముప్పై రూపాయల ఎందుకురా ఈ పది పైసలు ఎతికించడానికండి ఆరుగురు మనుషులు పురమాయించారండి ఆళ్ళ కూలి ముప్పై రూపాయలండి సోటిగా పది పైసల కోసం ముప్పై రూపాయలు రాదామా కూలీ ఉపదాలు పెడతారాడా పెడతారా లక్ష్మి లక్ష్మి పదరా మీ కూలివ్వాలా ఇవ్వాలండి ఇవ్వకపోతే ఏం చేస్తారా తేడతాండి తిట్టమను సరే చెట్టండి రావుంది అయ్యిందా ఈ మాత్రం దానికి ముప్పై రూపాయలు ఆవదమా వెళ్ళండి నాకు వినబడవుగా ఊరి వాళ్ళ తిట్లు నాకు వినబడవు నాకు పనికిరాని వాళ్ళు నాకు కనబడరు లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లింగరాజ్ గారు లింగరాజు గారు ఇలా వచ్చావు అందుకేనా అందుకేనా అంటే అందుకే கூச்சோம் அட்டி நே தெலிது. சரி நேனே எப்புகா பாக அம்மையா இது அது ఇంకా నచ్చిందా ఏమిటి నడక నడక అయిపోయింది ఇంకా విప్పమంటావా ఏమిటి గొంతు పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు గొంతు విప్పి పాడాలిగా పాడనా అబ్బాబే పోదు అయితే నేను నీకు నచ్చినట్టేనా

కొంపకి నదలగా ఉండే గుర్రాలు ఎవడైనా వస్తే చాలు అందుకోసమే వచ్చాడు గిరిగిరి గిరిగిలేదు గుర్రాలు గెంతో అమ్మాయి గారు పెలిచేతే ఈ గంతులు తగ్గిపోతాయి కదా నువ్వు నోరు మూసుకొచ్చేవి ఆ మాత్రం నాకు తెలియదునా నువ్వు పుస్తకాలు తీసుకుని అక్కడ తగ్గడు నువ్వు ఇక్కడే తగ్గడు నువ్వు బయట ఆ ఏమయ్యా గోపి దొరద వేసినప్పుడు కోక తప్పదని చెల్లెలి పెళ్ళి అనేసరికి నా దగ్గరికి రాక తప్పలేదు అదేం పెద్ద ప్రశ్నే ఎంతకి ఎంత కావాలి ఓ అంటే చేతులకి కాలక ఉన్న గోల్డ్ కదయా క్యాష్ డబ్బు ధనలక్ష్మి సరే ఎంత పెడతాం మా పొలం ఉంది కదండి అంటే ఆ కొండ పక్కన ఉందా దాని మీద ఇరవై వేలు ఇవ్వాలంటే లక్ష్మి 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 సరే నేను నమ్మిస్తున్నాను ఇదిగో ఈ కాగితాలు మీ సంతకం పెట్టు తెల్ల కాగితం పైన నువ్వు పెట్టలేదనుకో నువ్వు చెప్పేది నాకు వినబడదు నువ్వు నాకు కనబడవు అది కాదు లక్ష్మీ లక్ష్మి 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 లక్ష్మీలక్ష్మి లక్ష్మి లక్ష్మీలక్ష్మి అలాగే పెడతాను కన్నే పిల్ల తుమ్ము లెక్కలోకి రాదయా నువ్వు పెట్టు సరే నువ్వు నేను డబ్బుడికి వస్తాను మా నాన్నతో అంతా మాట్లాడేసావా మాట్లాడేశాను మా నాన్న ఒప్పుకున్నాడా ఒప్పుకున్నారు ఈ రోజు నుంచి మనం ఎంత సీతాదేవి శ్రీకృష్ణులకు ప్రేమించుకోవచ్చు సీతాదేవికి శ్రీకృష్ణుడికి లింక్ ఎడతా నువ్వు నాకు తొందరగా పెళ్లి చేయకపోతే నేను ఎవరితో ఇదిగోనే డబ్బు అండి మీరు ఈ జ అది కాదండి తొందరలో ఇచ్చేస్తాను లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి బస్ వాళ్ళ నాన్న మనకు బయటే కనిపించాడుగా మరి ఈ స్త్రీ ఇంటిలో కనిపించదేమిటి బస్సు ఇది మంచి సమయం అని మనం వస్తే మన్ని నిరుత్సాహపరుస్తుంది మీరు ఏ గుడ్డివాడు గారు ఇక్కడికి ఎందుకు వచ్చావ్ అందుకేనా బసు బసు డైరెక్ట్ గా పాయింట్ లకు వచ్చే బసు లేకపోతే వాళ్ళ నాన్న వచ్చేస్తాడు సోడు చిట్టి తల్లి నేను మంచి మూడ్ లోనను నువ్వు రాసుకో ఈ రోజు ఉదయం ఒక సంఘటన జరిగినది స్త్రీ స్త్రీ నేను ఒక జ్యోతిష్కున్ని కలవడం సంభవించినది స్త్రీ రెండవసారి కూడా ఆ జ్యోతిష్కుడు నాకు అశ్విని జాతి స్త్రీతోనే కళ్యాణం అవుతుందని మనవి చేసిన కానీ నా మనసంతా నీవీదే ఉన్నది స్త్రీ కానీ నువ్వు అశ్విని జాతి స్త్రీ అని నేను నేను కాదు శంకినీ జాతి స్త్రీ అని వీడు వేడు ఇద్దరు వాదించుకున్నా ఇక్కడికి వచ్చాం ఇంతకీ నువ్వు అశ్విని జాతి స్త్రీవా లేక జాతి స్త్రీవా నేను ఏ జాతి స్త్రీనో నాకెలా తెలుస్తుంది మా ఇంటి నువ్వు అసు నీ జాతి స్త్రీవైతే నీ వీప్ మీద ఊసిరికా ఇంత పుట్టు మచ్చుంటుంది నువ్వు అగు అవును ఒకవేళ వీపు మీద పుట్టు మచ్చ లేకపోతేనా మచ్చన్న బొంద ఊరికే ఆ వీపు తాలూకు అందమైన ఫోటోలు తీస్తే అవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు మన గ్రంథంలో రాసుకోవచ్చు బసు ంతా లేదు ఐదు పైసలంత ఉంది సగం నేనే గెలిచాను కాదు బస్సు ఈవిడ కచ్చితంగా శంఖిని జాతి స్త్రీయే ఆ జాతి స్త్రీలకు మోకాలి పైన జామకాయంత పుట్టుమచ్చుంటుంది కావాలంటే చూసుకుని బస్సు ఐడియా ఎలా ఉంది పసు బ్రహ్మాండంగా ఉంది అత్త అందాన్ని కింద నుంచి పై చూడొచ్చు కెమెరా రెడీ చేశారు దొరకగానే నొక్కేస్తాను గులిక ఆరు వందల పద్మూడు చూసుకుంటారా ఇదే అక్కడ నీకెలా తెలుసు తల్లి రోజు స్నానం చేసేటప్పుడు నేను చూసుకుంటానుగా ఇప్పుడు చెప్పండి నేను శంకిడి జాతి స్త్రీనా అశ్విని జాతి స్త్రీనా ప్రస్తుతానికి అశ్విని జాతి స్త్రీవే అంటే స్త్రీ అనమాట అయితే ఈ సంగతి మా నాన్నతో చెప్పాలి